అందరూ కూడా మరి అక్కడ ఆర్చి దగ్గర ఉండేవారంతా కూడా మీ సీట్లలో ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాను.
దయచేసి మరొకసారి జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున జిల్లా
నంద్యాల ఎంపీ గారు by Reddy Sabari గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
కార్యక్రమానికి సన్నాహంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ నంద్యాల జిల్లా మన యొక్క నంద్యాల జిల్లా గౌరవ ఎంపీ గారు శబరమ్మ గారు విచ్చేసినారు. అదేవిధంగా మన మధ్యకు మంత్రివర్యులు రాబోతున్నారు. అదేవిధంగా ఏడు
స్టేట్ సెక్రటరీ
అఖిలప్రియమ్మ గారికి ఆళ్లగడ్డ ఎమ్మెల్యే స్వాగతం, సుస్వాగతం.
ఆళ్లగడ్డ ఎమ్మెల్యే అఖిలప్రియ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
తీసుకొని వచ్చి గొప్ప గొప్ప నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు కూడా పోలవరం నుంచి రాయలసీమ సస్యశ్యామలం చేయాలని చెప్పి ఏ ఆఫీస్ కానీ, ఆర్టీసీ బస్ స్టాండ్లు కానీ, మున్సిపల్ ఆఫీస్ కానీ, పంచాయతీరాజ్ ఆఫీస్ కానీ
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
nmd Farooq గారిని, అలాగే BC Janardhan Reddy గారిని, అలాగే Buddha Rajasekhar Reddy గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. నమస్తే. నందికొట్కూరు ఎమ్మెల్యే జయసూర్య గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అందరినీ సైడ్కి వెళ్ళి అక్కడ కుర్చీలలో కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. ఎండకి ఎవరు నిలబడద్దు. ఇక్కడ ఈ రెండు సైడ్లు సైడ్లలో కుర్చీలని అందరూ వచ్చి నివాళులు అర్పించిన తర్వాత ఉన్నా ఉన్నాను మీరు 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 రండి. ఎన్టీఆర్ కానీ స్టేట్ సెక్రటరీ తులసిరెడ్డి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ రేకుల షెడ్డు కింద కుర్చీలు ఉన్నాయి, అక్కడ కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు మన నంద్యాల జిల్లా ఇక్కడ వేదికను అలంకరించినటువంటి సభాధ్యక్షులు మన జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి మల్లెల రాజశేఖర్ గారికి గారికి మన నంద్యాల ఎంపీ గారైనటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, నాయకులు, వేదిక కింద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ బాదుడే బాదుడు కార్యక్రమంలో భాగంగా మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు మా నియోజకవర్గంలో వచ్చి బాదుడు బాదుడే కార్యక్రమం జలదుర్గంలో జరిగేటప్పుడు కొన్ని ప్రామిసులు చేయడం జరిగింది. దాంట్లో భాగమే జలదుర్గం మండలంగా చేస్తాను, గవర్నమెంట్ వస్తానే అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇది ఈ సమస్య ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ గారు, మంత్రి గారు నోట్ చేసుకొని ఈ ఇది తీర్మానం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాము. మంత్రులు అందరూ కలిసి అక్కడ ఆ రోజు ఏదైతే లోకేష్ బాబు గారు ఏదైతే ప్రామిస్ చేసినటువంటి సమస్యని తీర్మానం చేసి పంపించి నెరవేరుస్తారని చెప్పి వారికి విన్నవించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎలక్షన్ క్యాంపెయిన్.
కార్యక్రమంకి అన్ని నియోజకవర్గాల నుంచి ముఖ్యమైన కార్యకర్తలు, లీడర్లు అందరూ కూడా రావడం జరిగింది.
ముఖ్యంగా నియోజకవర్గాల్లో కూడా మనము మహానాడులు పెట్టుకొని ఆ నియోజకవర్గంలో ఉన్న తీర్మానాలు చేసుకొని మళ్ళీ జిల్లా మీటింగ్ పెట్టుకొని ఈ మహానాడులో తీర్మానాలు చేసి మనకి కడపలో జరగబోతున్న మహానాడులో ఈ తీర్మానాన్ని కూడా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. మహానాడు అంటే మొదటి నుంచి కూడా ఒక పండుగ వాతావరణం. మహానాడు అంటే కార్యకర్తలందరికీ కూడా ఎన్ని కష్టాలున్నా, ఇబ్బందులు పడినా, ఏం చేసినా, కేసులు వేయించుకున్నా కూడా అవన్నీ కూడా పక్కన పెట్టి ఒక పండుగ వాతావరణం లాగా కుటుంబ సభ్యులు అందరినీ కలిసినట్టుగా మనమందరం కూడా ఈ మహానాడుకి కలవడం జరుగుతుంది. కేవలం మన రాష్ట్రమే కాకుండా ఇతర రాష్ట్రాలు, ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా మహానాడులో ఏం జరగబోతుంది, మహానాడులో నాయకులు ఏం మాట్లాడుతున్నారు, మన రాష్ట్ర భవిష్యత్తు కోసము తెలుగుదేశం పార్టీ ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు అనేది కూడా చర్చించడం జరుగుతుంది. అటువంటి మహానాడు కార్యక్రమంకి మీ అందరినీ కూడా స్వాగతం పలుకుతూ, మనమే కాకుండా మన మనతో పాటు వంద మంది, వెయ్యి మంది అందరినీ కూడా ఎంతమందిని ఏకమవుతే అంతమందిని కూడా కార్యకర్తలని తీసుకొచ్చి కడపలో జరుగుతున్న ఈ మూడు రోజుల పండుగకి మీరందరూ కూడా కదిలి రావాలని చెప్పి మరొకసారి కోరుకుంటున్నాము. ఈరోజు మనము అధికారంలోకి వచ్చినాం. ఈ అధికారంలోకి రావడానికి వేదిక పైన ఉన్న పెద్దలు, ఇక్కడ ఉన్న మీరందరూ కూడా ఎంత కష్టపడినామో, ఎన్ని ఇబ్బందులు పడినామో, ఎన్ని కష్టాలు పడినామో మనము గుర్తు పెట్టుకొని ఈ ఈ ఐదు సంవత్సరాలు అన్ని విధాలుగా జాగ్రత్తలు తీసుకొని మళ్ళీ మనం అధికారంలోకి రావడానికి ప్రతి ఒక్కటి కూడా మనము జాగ్రత్తగా ముందుకు తీసుకొని వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది కేవలం మన పార్టీ కోసమో మన కార్యకర్తల కోసమో కాదు, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం ఉంటేనే బాగుపడుతుంది రాష్ట్రం అనే నమ్మకము ప్రజల్లోకి వచ్చింది. మనం ఏ చిన్న పొరపాట్లు చేసినా కూడా అది ఇతర పార్టీలు దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని మన మీద వాడతారు. అందుకే ఈ ఐదు సంవత్సరాలు కూడా మనం చాలా జాగ్రత్తగా మన కార్యకర్తలని, మన వాళ్ళందరినీ.
మన మినిస్టర్ బీసీ జనార్దన్ అన్న, ఫారూక్ గారు, అట్లాగే ఎమ్మెల్యేలు, వేదికపై ఉన్న పెద్దలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ.
ఆ రోజు నందమూరి తారక రామారావు అంత గొప్ప వ్యక్తులు వెనకాల కింద కూర్చొని నేను ఫొటోస్ చూశాను. నేను ఎంత గొప్పగా ఉండింది ఆ ఫొటోస్. ఆయన అంత పెద్ద ఆయన సభలో స్టేజ్ పైన కింద కూర్చొని ప్రసంగిస్తుంటే ప్రతి ఒక్కరు వెనకాల నాయకులు అందరూ లేచి చప్పట్లు కొడుతూ ఆయనకు నమస్కారాలు పెడుతూ ఉంటే, ఇంత గొప్ప నాయకులు మన ఆంధ్ర రాష్ట్రం నుంచి వచ్చారంటే అది మనం అందరం కూడా గర్వంగా ఫీల్ అవ్వాలి. అదేవిధంగా ప్రతి సంవత్సరం మనం మహానాడు చేస్తూ ఉన్నాం. కొన్ని సంవత్సరాలు మిస్ అయినా ఆఖరికి కరోనా సమయంలో కూడా మనం మహానాడు చేశాం. ఈసారి అప్పుడు మహానాడు, ఇప్పుడు వరకు జరిగిన మహానాడు ఒక ఎత్తు అయితే, ఈ సంవత్సరం జరిగిన ఈ సంవత్సరం జరగబోయే మహానాడు ఇంకొక ఎత్తు. ఎందుకంటే ప్రత్యర్థి కంచుకోటను బద్దలు కొట్టబోతున్నాం మనం అందరం కూడా. పులివెందులలో మన రాయలసీమ గడ్డ పైన ఈసారి మహానాడు చేస్తున్నారంటే అది మన అందరికీ కూడా చాలా గర్వంగా చెప్పుకునే విషయం. మన ప్రతి ఒక్క రాయలసీమ వాసి మనం ఈ ఆ ఐదు సంవత్సరాలు ఎప్పుడైతే వైఎస్ఆర్ ప్రభుత్వం పాలించిందో అప్పుడు అందరం కూడా కష్టపడ్డాం. ఈరోజు మన అసెంబ్లీలో సమావేశాలు జరుగుతుంటే మహానాడు సమావేశాలు ఎవరో అడ్రస్ లేని వ్యక్తులు కూడా ప్రెస్ మీట్ పెట్టి అసలు ఏం చేసినారు అభివృద్ధి అని ప్రశ్నిస్తున్నారు. అభివృద్ధి సంవత్సరం పాటులో అభివృద్ధి ఏం చేశాము అనేది మేము చెప్పాల్సిన పని లేదు, ఊరూరా ఎవ్వరు అడిగినా చెప్తారు. ఈరోజు వాళ్ళు చేయలేని పనులు మనం చేయగలుగుతున్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ని ఆపాం. లే అలాగైతే అసలు క్యాపిటల్ కూడా లేని రాష్ట్రాన్ని ఈరోజు ప్రధానమంత్రి వచ్చి మనకు నిధులు ఇస్తుంటే, అది కూడా మన నంద్యాలకు సంవత్సరంలో రెండు వేల కోట్ల నిధులు ఈరోజు ఇచ్చారు అంటే మరి అర్థం చేసుకోండి. మనం అందరం కూడా గమనించాల్సిన అవసరం ఏంటంటే, అన్న చెప్పినట్టు, రాజశేఖర్ అన్న చెప్పినట్టు అందరం కూడా ఈ పథకాలను ముందుకు తీసుకెళ్లాలా, ఇది ప్రతి ఒక్కరి పైన ఉంది. అట్లాగే ఈరోజు అభివృద్ధి అనేది అన్ని నియోజకవర్గాల్లో సమానంగా జరుగుతుంది. నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి జరగట్లేదు అని లేదు, ప్రతి నియోజకవర్గంలో సమానంగా జరుగుతుంది అని నేను తెలియజేసుకుంటున్నాను. అట్లాగే నా ఎంపీగా నేను నంద్యాల జిల్లాలో ఎన్ని వీలైతే అన్ని తీసుకురాగలుగుతున్నాను. మన శ్రీశైలం ఎమ్మెల్యే గారు అయితేనేమి, ఫారూక్ గారు అయితేనేమి, ముఖ్యంగా డోన్ ఎమ్మెల్యే గారు అయితేనేమి కేంద్ర మంత్రిగా చేస్తున్నారు. ఈరోజు రాలేదు, ఎందుకంటే ఆయనకు ఆపరేషన్ అయింది కాబట్టి ఈరోజు రాలేకపోయారు. కాబట్టి ఆయన చెప్పారు ఫోన్ చేసి, ఆయన రాలేకపో వీళ్ళందరూ కూడా ఇచ్చేవి ఏవైతే వినతి మాట్లాడను, మనం మనం రాజకీయం చేసుకునే బదులు ప్రతిపక్ష వాళ్ళతో మనం రాజకీయం చేస్తే మన లక్ష్యం, మన ఆశయము ఏముండాలి? మళ్ళీ తెలుగుదేశం పార్టీ రావాలి, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలి, మళ్ళీ మన నాయకులను ఇక్కడి నుంచి ఎన్నుకోవాలి. అది మనం చేస్తే చాలు. మనం మనం గొడవ పడకుండా అందరం కూడా సక్రమంగా చేసుకుంటే మన పార్టీని ముందుకు తీసుకెళ్దాం. ధన్యవాదాలు.
కార్యకర్తలకందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. పెద్దలందరూ చాలా విషయాలు మాట్లాడినారు. అనేకమైనటువంటి జిల్లాలో ఉండే సమస్యలు, పార్టీ గురించి, నాడు ఎన్టీ రామారావు స్థాపించినటువంటి పార్టీ దశాబ్దాల కాలంగా ఎన్నో మినీ మహానాడులు చేసుకున్నాము, మహానాడులు జరుపుకున్నాము, నియోజకవర్గంలో మహానాడులు జరుపుకున్నాము. ప్రతి మహానాడుకు ఒక విశిష్టత ఉంటుంది. ఆ విశిష్టత ఆ మహానాడుకు ఇప్పుడు ఎన్టీ రామారావు స్థాపించినటువంటి ఈ యొక్క పార్టీ ఆ యొక్క నాయకుడిని స్మరించుకుంటూ ఈరోజు రేపు కడపలో జరగబోయేటువంటి నాయ యొక్క మహానాడు గురించి ఈరోజు అందరూ కూడా తెలియజేశారు. ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆ రోజు వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు అరాచకంతో మొదలు పెడితే నేడు తెలుగుదేశం పార్టీ అభివృద్ధితో మొదలు పెడుతుంది. ఆ రోజు అరాచక పాలన, ఈ రోజు అభివృద్ధి పాలన, సంక్షేమం పాలన. ఆర్థికంగా మన యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారు ఇందుకు మనకి ఈరోజు రాష్ట్రంలో ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ అధికారంలోకి వచ్చామో ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. నాడు మన నాయకుడు ఎన్టీ యొక్క చంద్రబాబు నాయుడు గారు అక్కడ జరిగినటువంటి ఐదు సంవత్సరాలలో ఎంతో మంది కార్యకర్తలు అందరి త్యాగాల వల్ల వచ్చిందని చెప్పి ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నా. మీ అందరి త్యాగాలు, వేదిక మీద ఉన్న నాయకులు, ఈ యొక్క ఎన్డీఏ ఎన్డీఏ కూటమి అందరి త్యాగాల వల్లనే ఈరోజు మనము అత్యధిక మెజార్టీలో పరిపాలన కానీ ఈరోజు మెజార్టీ కూటమికి నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయంటే అది సామాన్యమైన విషయం కాదని కూడా తెలియజేస్తా ఉన్నాను. మన ముఖ్యమంత్రి గారు చూస్తా ఉన్నాము, రాత్రింబవళ్ళు కష్టపడతా ఉన్నారు. అదే విధంగా రాష్ట్రంలో ఆ రోజు ఎప్పుడూ జరగని అంత వయస్సు ఉన్నటువంటి నాయకుడు, అవినీతి లేని నాయకుడు, ఒక్క మచ్చ లేని నాయకుడిని ఆ రోజు
తెలియజేసుకుంటున్నాను. అలాగే మన
నాకు ఈ అవకాశం తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఎన్ని మహానాడు జరిగినా అన్ని మహానాడులో నేను పాల్గొనే అవకాశం కల్పించినందుకు ఎన్టీ రామారావు గారికి, ఇటు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
అదేవిధంగా డయాస్ మీద చాలా మంది కూర్చున్నారు. వాళ్ళ తండ్రి గారు నాకు చేశారు, వాళ్ళు నాకు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా చాలా మంది అంటారు ఎన్టీ రామారావు గారు చేశారు, చంద్రబాబు చేశారు, లోకేష్ గారు చేశారు. మూడు తరాలు మీరు రాజకీయాలు ఉన్నారు, మూడు తరాల ప్రభుత్వం కూడా మీరు పనిచేస్తున్నారని చెప్పి చెప్పడం చాలా మందికి నాకు చాలా గౌరవంగా ఉంది. ఎందుకంటే ఆ అవకాశం కలిగించింది కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారు. జనార్దన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించిన దాని గురించి చెప్పడం జరిగింది. అందులో కొంచెం లాజిక్ ఉంది. ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో అంజయ్య గారిని దించిన తర్వాత భవనం వెంకటరామరెడ్డి గారిని ముఖ్యమంత్రిగా ఇందిరాగాంధీ గారు అనౌన్స్ చేయడం జరిగింది. భవనం వెంకటరామరెడ్డి గారికి ఎన్టీ రామారావు గారికి బాగా సన్నిహిత బంధాలు, ఏసీ కాలేజీలో క్లాస్మేట్. భవనం వెంకటరామరెడ్డి గారు పోయి స్వయాన ఎన్టీ రామారావు చాలా పీపుల్, చాలా సూపర్ స్టార్ ఉన్నారు. ఆ పీపుల్ పోయి మీరు నా క్లాస్మేట్ కాబట్టి మీరు నా స్వైరిక సెరమనీ గారు సూపర్ స్టార్. ఆ రోజుల్లో ఆయన ఎక్కడ కూర్చోబెట్టాలో ఆయన కూర్చోబెట్టకుండా ఆయన ప్రోటోకాల్ ప్రకారం గౌరవం పడితే గవర్నమెంట్ ప్రోటోకాల్స్ మీద దానికి మనం మాట్లాడాలి లేదు. ఆ రకంగా ఆయన ఆ స్ఫూర్తితో రాజకీయాలు వచ్చారు. రాజకీయాలు రావడం, బివి మోహన్ రెడ్డి గారు కీర్తిశేషులు బైరెడ్డి బివి మోహన్ రెడ్డి గారు ఆయన ముహూర్తం పెట్టడం, మార్చి ఇరవై తొమ్మిది తేదీన పార్టీ తెలుగుదేశం పార్టీ నామకరణం చేసి ఆయన ప్రజల్లో పోవడం జరిగింది. ప్రజల్లో పోవడానికి ఆ రోజు మన ఆ స్ఫూర్తి, ఆ రోజు ఎన్టీ రామచంద్ర గారి స్ఫూర్తిని తీసుకొని తీసుకుపోయి కారకులు కీర్తి చేసిన వైపురెడ్డి గారు, కీర్తి చేసిన మన ఎంపీ గారు ప్రతిరోజు ఫోన్లో మాట్లాడి ఆఫీసర్తో మాట్లాడి శనివారం ఆయన ముందుకు వచ్చి అభివృద్ధి కార్యక్రమాలు సమీక్షించేవాడు ఆయన. ఆ రకంగా ఈరోజు అమరావతిని కూడా చేయాలని చెప్పి ఆ దృక్పథం చేస్తే మా పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో మన మధ్యలో గాలిగాడు వచ్చేవాడు. ఆ ఎట్లా సభ్యతగా గౌరవంగా మాట్లాడాడు, నా అల్లుడు మాట్లాడాడు జనార్దన్ రెడ్డి. అది పద్ధతి. నువ్వు నువ్వు ముఖ్యమంత్రివి, మాట్లాడే పద్ధతి, నీ ఉచ్చారణ ఏ రకంగా ఉంది, నీ భాష ఏ రకంగా ఉంది. రెండేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నావు, సముద్ర బంగాళాఖాతంలో కలుపుతాడు, లేకపోతే నా ఇంటిగా వెళ్ళిపోమంటావు. ఏంటి భాష? ఇంటిగా వెరకాలంటే ఏమి ఇంటిగా వెరకాలి? ఏంది ప్రజలు ఏమనుకుంటారు దాని గురించి? ఓ ముఖ్యమంత్రి నువ్వా ఏమైనా చేశావా? కడప జిల్లాలో షాదీ ఖానా కట్టారు, సారీ హౌస్ హౌస్ కట్టారు. చంద్రబాబు నాయుడు గారు పాతిక లక్షలు ఇచ్చారు. నీ జిల్లాలో నువ్వు హౌస్ హౌస్ కంప్లీట్ చేయాలి కదా, కంప్లీట్ చేశావా? మళ్ళీ పది కోట్లు కావాలా? సిగ్గులేని ఉర్దూ యూనివర్సిటీ చంద్రబాబు నాయుడు గారు ఆడ ఏర్పాటు చేస్తే.
ముఖ్యంగా ఇక్కడ ఉన్న రైతు సోదరులకు ఒకటి విన్నపం, చాలా మంది మీడియా సోదరులకు కూడా మర్చిపోయాను. ఏదైతే మన నంద్యాల జిల్లాలో ఉండేటువంటి రైతులు పొగాకుకు సంబంధించేటువంటిది అక్కడ క్యాబినెట్ లో చర్చకు వచ్చినప్పుడు నేను ఫారూక్ గారు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాము. వారికి అందరికీ కూడా పొగాకు రైతులు ఆందోళన పడవలసిన అవసరం లేదు. ప్రతి బేలు కొంటాము, ప్రభుత్వం తరపున బాధ్యత మేము తీసుకుంటా ఉన్నాము. మీరందరూ కూడా ఒక్కటి, అందరూ ఒకేసారి తీసుకువెళితే కొనే వాళ్ళు కూడా వాళ్ళు కొనలేకపోతున్నారు. అదేవిధంగా మేము ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. దాని మీద వ్యవసాయ శాఖ అధికారి కూడా ఏవైతే పొగాకు కంపెనీలు ఉన్నాయో ఆ పొగాకు కంపెనీలను అందరినీ కూడా పిలిపించి వారు కూడా ఖచ్చితంగా కొంటామని చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఒకటే మన వాళ్ళందరూ చాలా మంది కూడా వచ్చేది, ఒక్కట నాణ్యమైన పొగాకు లేకుండా వాళ్ళకు కొనడానికి వీలు కానిటువంటి పొగాకు తెస్తే కొద్దిగా ఇబ్బంది పడతారు. రైతులు కూడా నాణ్యమైన పొగాకు తీసుకెళ్ళండి. ఖచ్చితంగా ఒక పది రోజులు ఎక్కువ తక్కువ అయినా కానీ కూడా ప్రతి పొగాకును కొంటాము. ఎవరు రైతులు అధైర్యపడవలసిన అవసరం లేదు. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి రైతు సోదరులకు అందరికీ కూడా ప్రతి గ్రామంలో తెలియజేయాలని, ముఖ్యంగా పత్రికా విలేకరులకు కూడా దీనిని పత్రికల ద్వారా ప్రచారం చేయాలని చెప్పి సోదరులు పత్రికా విలేకరులు కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చి ఇక్కడ జరిగేటువంటి అన్నింటినీ కూడా లైవ్ లో పెట్టి అందరూ వచ్చినటువంటి విలేకరులు ప్రతి విలేకరికి కూడా.
వచ్చిన నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరూ భోంచేసిపోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఫిరోజ్ గారు వాళ్ళ అందరి గ్రూప్ అందరూ నిన్నటి నుంచి ఇక్కడ ఉండి బాగా ఏర్పాట్లు చూసుకున్నారు. చాలా thanks.
విలవిలలాడుతూ పోయిందిర మా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా. ఎవడొస్తాడో రండిర ఇక మేం అస్సలు తగ్గం. మీ రౌడీజానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం. గెలుపెవడిదో చూద్దాం. ఓహో దుమ్ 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 తాం దుంకాడుతాం. దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరే.